శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మ, ఈ అందమైన కాటుక కళ్ళకే పడిపోయానమ్మా నేను. నీ కంటి కాంతిని చూసి నన్ను నేను మర్చిపోయాను అమ్మా. నిండైన నీ కంటి పాప నన్ను ప్రేమలో ముంచింది ఈ చిన్ని పాప. నిండైన ఈ నీ రూపు ఎప్పటికీ మర్చిపోను నీ తలపు. ఫోటో తీస్తే నువ్వు ఇలా నిండుగా కనిపిస్తే నా పిచ్చి మనసుకి కవితలు కాక మరేమొస్తాయమ్మా. అందరి ఇంట్లో ఉన్న అమ్మ ఫోటో ఇంతే ఉన్నారా? నాకు అమ్మ కొత్తగా కనిపిస్తున్నారా? ఒకసారి నవ్వు పెంచుతూ ఇంకోసారి కాటు కళ్ళతో కవ్విస్తూ ఉండటం, అమ్మని చూసే నాకు అమ్మ రకరకాలుగా కనపడడం నా కళ్ళు చేసుకున్న అదృష్టం. మీ ఇంట్లో అమ్మ ఫోటోని మీరు కూడా ఫోటోలు కాకుండా అమ్మనే సాక్షాత్తు అక్కడ ఉన్నారని భావించి చూడండి. అమ్మ మీకు రోజు రోజుకి కొత్తగా నవ్వుతూ ఉన్నట్లు తప్పక కనిపిస్తారు. మన ఇంట్లో ఉన్న ఫోటోలు లాగా భావించకుండా వాళ్ళల్లో దేవతా శక్తులు ఉన్నాయని భావించి పూజ చేయండి. ఆ ఫోటోల్లోనే వాళ్ళ రూపాల్లోనే ప్రత్యేకత అందం రోజు రోజుకి సంతరించుకుంటూ ఉంటుంది. నన్ను చూస్తూనే ఉంది అమ్మ అనే భావన నాకు ప్రతిరోజు వస్తూ ఉంటుంది, అర్థమవుతూనే ఉంటుంది. అమ్మ ఇచ్చే అనుభూతి మాటల్లో చెప్పలేను. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.